హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ ముందుకి ఒక స్టోరీతో వచ్చానండి. రాహుల్ అనే అబ్బాయి ఒక సాధారణ మధ్యతరగతి అబ్బాయి. హైదరాబాద్లో చిన్న IT ఉద్యోగం చేస్తూ తన జీవితాన్ని అయితే సింపుల్గా సాగిస్తున్నాడు. అతనికి ప్రేమ అంటే పెద్దగా నమ్మకం లేదు. ఒకరోజు మెట్రోలో ప్రయాణిస్తుంటే అతని ఎదురుగా కూర్చున్న ఒక అమ్మాయి మేఘన, తెల్లని దుపట్టా, చిరునవ్వు. రాహుల్ గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. అలా ప్రతిరోజు అదే టైంలో ఇద్దరూ మెట్రోలో కలవడం అయితే ప్రారంభమైంది. మొదట చిరునవ్వులు, తర్వాత చిన్న చిన్నగా మాటలు. కొన్ని రోజులకి ఫోన్ నెంబర్లు మార్చుకున్నారు. చాట్లు, కాల్స్, చిన్న చిన్న గొడవలు, సర్ప్రైజులు, ఇలా ప్రేమ అనేది మెల్లగా పెరిగింది. ఒకరోజు రాహుల్ ధైర్యం చేసి చెప్పేశాడు, మేఘనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. మేఘన అయితే కాసేపు మౌనం పాటించింది. తర్వాత చిరునవ్వుతో నేను కూడా అని చెప్పింది. అన్నీ బాగానే సాగుతున్నాయి అనుకుంటుండగా ఒకరోజు మేఘన అకస్మాత్తుగా మెట్రోకి రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్, మెసేజ్కి రిప్లై లేదు. రాహుల్ పిచ్చివాళ్లా ఎతికాడు. ఆమె చెప్పిన ఆఫీస్ అడ్రస్కి వెళ్ళాడు. అక్కడ అలాంటి ఉద్యోగి ఎవ్వరూ లేరని చెప్పారు. అప్పుడే రాహుల్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. నన్ను వెతకకు రాహుల్, నేను నీ జీవితంలో ఒక ప్రయాణికురాలినే, గమ్యం కాదు అని. రాహుల్ షాక్ అయ్యాడు. ఏమైంది, ఎందుకిలా అనుకున్నాడు. కొన్ని నెలలు గడిచాయి. రాహుల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. బిజినెస్లో రాహుల్ ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళిపోయాడు. రాహుల్ అంటే ఇప్పుడు అందరికీ గౌరవం. ఒకరోజు రాహుల్కి పెళ్లి చూపులు పెట్టారు. అక్కడ కూర్చున్న అమ్మాయిని చూసి అతను ఆశ్చర్యపోయాడు. అదే మేఘన. రాహుల్ కోపంగా అడిగాడు, ఇది ఏమిటి డ్రామా అని. మేఘనా కళ్ళల్లో నీళ్లు. నాన్నకి కులం, స్థాయి చాలా ముఖ్యం. నీవు సరిపోవని తెలిసి నీ నుంచి దూరమయ్యాను. కానీ నేను నిన్ను మర్చిపోలేకపోయాను. నీ స్టేటస్ చూసి ఇప్పుడు వాళ్లే ఒప్పుకున్నారు అంది. రాహుల్ కాసేపు మౌనం. చివరికి నవ్వుతూ చెప్పాడు, ప్రయాణికురాలు కాదు కదా, నా గమ్యం నువ్వే అని. పెళ్లి నిశ్చయమైన తర్వాత కూడా రాహుల్ మనసులో ఒక సందేహం అయితే ఉంది. ఈమె నిజంగానే నన్ను ప్రేమించిందా, లేక పరిస్థితుల వల్ల తిరిగి వచ్చిందా అని. పెళ్లికి వారం రోజుల ముందు రాహుల్కి ఒక ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చింది. మేఘనాని పెళ్లి చేసుకోకు, ఆమె గురించి నీకు తెలియని నిజమైతే ఒకటి ఉంది అని. రాహుల్ షాక్ అయ్యాడు. ఏమిటా నిజం అని అడిగే లోపలనే కాల్ కట్ అయింది. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. మరునాటి రోజు నుంచి మేఘనాన్ని కలిశాడు. నువ్వు నా దగ్గర ఏమైనా దాచుతున్నావా అని నేరుగా అడిగాడు. మేఘనా కళ్ళల్లో అయితే భయం కనిపించింది. రాహుల్, నేను చెప్పాలని అనుకున్నా, కానీ నిన్ను కోల్పోతానేమో అనిపించింది అని. రాహుల్ గుండె బరువయింది. మేఘన మెల్లగా చెప్పింది, నాకు ఒక ప్రమాదం జరిగింది 3 సంవత్సరాల క్రితం. డాక్టర్లు చెప్పారు నాకు పిల్లలు పుట్టకపోవచ్చు అని. కానీ రాహుల్ ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయాడు. నీ జీవితాన్ని నాశనం చెయ్యాలనుకోలేదు, అందుకే అప్పట్లో దూరమయ్యాను. ఇప్పుడు కూడా చెప్పాలనిపించలేదు, కానీ నిజం దాచలేను అని.
అంది. రాహుల్ కళ్ళలో నీళ్లు. కొన్ని క్షణాల మౌనం. ఆ తర్వాత రాహుల్ నవ్వాడు. మేఘన, నాకు భార్య కావాలి, తల్లి కాదు. మన ప్రేమకి పిల్లలు అవసరం లేదు, మనం ఉన్నాం కదా అన్నాడు. మేఘన ఏడుస్తూ అతన్ని హత్తుకుంది. కానీ ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. పెళ్లి రోజున ఫ్రెండ్ నుంచి మళ్ళీ మెసేజ్ వచ్చింది. నిజం తెలుసుకోవాలంటే హాస్పిటల్ రిపోర్ట్ చెక్ చేయి అని. రాహుల్ సందేహంతో రిపోర్ట్ చూశాడు. అది మేఘనాదైతే కాదు. ఆ రిపోర్ట్ ఆమె స్నేహితురాలిది. మేఘన అబద్ధం చెప్పింది. రాహుల్ కోపంగా అడిగాడు, ఇది ఎందుకు అని. మేఘన తలదించుకుంది. నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలనుకున్నాను. నీ ప్రేమ పరిస్థితులపై ఆధారపడి ఉందా లేదా నిజమా అనేది చూడాలనిపించింది అంది. రాహుల్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఒక్క క్షణం అక్కడ అందరూ ఊపిరి బిగబెట్టారు. తర్వాత రాహుల్ మెల్లగా అన్నాడు, ప్రేమని పరీక్షించకూడదు మేఘన, నమ్మకం ఉంటేనే ప్రేమ నిలుస్తుంది అని చెప్పి మండపం నుంచి బయటికి నడిచి వెళ్ళిపోయాడు. మేఘనా కళ్ళల్లో నీళ్లు. 6 నెలల తర్వాత రాహుల్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. ప్రేమించాను, తప్పు చేశాను, నువ్వు లేకుండా నేను లేను, ఎప్పటికీ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని మేఘనా నుంచి. రాహుల్ ఫోన్ చేస్తూ చూస్తూ నవ్వాడు. రిప్లై టైప్ చేశాడు, ఈసారి పరీక్షలు ఏమీ లేకుండానే కొత్తగా మొదలు పెడతామా అని. రాహుల్ మరియు మేఘన చివరికి పెళ్లి చేసుకున్నారు. ఈసారి ఇద్దరు ఒకరికొకరు మాట ఇచ్చుకున్నారు, ఇకపై అబద్ధాలు పరీక్షలు ఏమీ లేవు అని. కొత్త జీవితం మొదలైంది. చిన్న ఇల్లు, చిన్న కలలు, కానీ పెద్ద ప్రేమ. ఒక సంవత్సరం సంతోషంగా గడిచింది. ఒకరోజు మేఘన కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ చెకప్కి వెళ్ళింది. రిపోర్ట్ చూసి డాక్టర్ మొహం సీరియస్ అయ్యింది. మీకు గర్భసంచికి సంబంధించిన సమస్య ఒకటి ఉంది, చాలా అరుదైన పరిస్థితి, వెంటనే ఆపరేషన్ అవసరం అంది డాక్టర్. మేఘన షాక్ అయింది. ఏమైంది కడుపులో అని అడిగింది. మీకు గర్భసంచిలో కంతి ఉంది, మీకు ఆపరేషన్ చేసి వెంటనే గర్భసంచి తీసేయాలి అని డాక్టర్ చెప్పింది. మేఘనాకి రాహుల్కి చెప్పిన అబద్ధం నిజమైనందుకు ఎంతో ఏడ్చింది. రాహుల్కి చెప్పాలా లేదా మౌనంగా ఉండాలా అని ఆలోచించింది. ఆమె మౌనంగా ఉండాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే రాహుల్ ఇప్పటికే బిజినెస్లో లాస్ ఎదుర్కొంటున్నాడు, అతనికి టెన్షన్ ఇవ్వకూడదనుకుంది. రాహుల్కి తెలియకుండా తన పేరునున్న ప్రాపర్టీని అమ్మి రాహుల్ బిజినెస్ సమస్య అయితే తీర్చింది. కానీ విధి వేరేలా ఆడింది. ఒక రోజున మేఘన ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోతుంది.
వెంటనే రాహుల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అక్కడ డాక్టర్ అన్నమాట, మీ భార్య చాలా రోజుగా ఈ సమస్యతో బాధపడుతుంది, మీకు ఎందుకు చెప్పలేదు అని. రాహుల్ గుండె బరువయింది. మళ్ళీ అబద్ధమా అని బాధపడ్డాడు. మేఘనా కన్నీళ్లతో, అబద్ధం కాదు రాహుల్, నిన్ను కాపాడుకోవడం కోసం, నీకు పిల్లలు పుట్టరని తెలిస్తే నీవు ఏమైపోతావో అని నీకు చెప్పలేదు అంది. రాహుల్ చేతులు పట్టుకుని అన్నాడు, నన్ను కాపాడుకోవాలంటే నన్ను దూరం పెట్టకూడదు అని. ఈ లోపల బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మీరు బిజినెస్లో అప్పైన 5 కోట్లు మీ మిస్సెస్ క్లియర్ చేసేశారు, ఇక మనకి ప్రాబ్లం లేదు అన్నాడు. ఆమె మీకోసం తన పేరుతో ఉన్న ప్రాపర్టీ అమ్మేశారు మీ బిజినెస్ రికవర్ అవడానికి అని ఫ్రెండ్ చెప్పాడు. దాంతో రాహుల్ షాక్ అయ్యాడు. మేఘన తన ప్రేమను మాటలతో కాదు, త్యాగంతో నిరూపించింది. రాహుల్ ఆమె దగ్గర కూర్చొని మెల్లగా అన్నాడు, నువ్వు పరీక్షించావు, దాచావు, కానీ చివరికి నేర్పింది ఒకటే, ప్రేమ అంటే త్యాగము అని అన్నాడు. మేఘన బలహీనంగా నవ్వింది. మేఘనాకి ఆపరేషన్ అయ్యింది. 6 నెలల తర్వాత రాహుల్ బిజినెస్ మళ్ళీ సక్సెస్ అయ్యింది. ఇద్దరూ కలిపి ఒక చిన్న అనాథాశ్రమం ప్రారంభించారు. పిల్లలు లేకపోయినా వాళ్ళ ప్రేమతో చాలామంది పిల్లలకు జీవితం అయితే ఇచ్చారు. ప్రేమని మాటలతో కొలవరు, నమ్మకంతో నిలబెడతారు, త్యాగంతో నిరూపిస్తారు. ఇదండి ఈ స్టోరీ గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.